ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేవాడు. ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు తీసుకెళ్తారన్న, చాలా నరకం పెడతారన్న. డ్రింక్ చేస్తుంటారు కదన్న, ఇంకా వాళ్ళు చాలా నరకేతను చూపిస్తారన్న. వద్దు అన్న, ప్లీజ్ అన్న వదిలిపెట్టరన్న. అసలు ఒక జంతువులాగా ప్రవర్తిస్తారన్న. అసలు వాళ్ళకి ఏం చేస్తారో తాగిన మత్తులో వాళ్ళకే తెలియదు. అసలు మాకేం చేయాలో ఎవరికి చెప్పుకోవాలని తెలియక మాలో మేమే బాధపడుతున్నాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఆల్రెడీ సార్ దగ్గరికి వెళ్ళేసి కేసు అయితే ఫైల్ చేసాము. అంటే ఆమె అంత డైరెక్ట్గా మాట్లాడినప్పుడు మనం అయితే లైట్ తీసుకోకూడదు అనేసి అమ్మాయి దగ్గర నుంచి కేసు పెట్టించాను. సో సార్ కూడా అమ్మాయి నెంబర్ ఇచ్చాము సార్కి, అంటే అమౌంట్ తీసుకున్న అమ్మాయి, ఈ అమ్మాయిని మోసం చేసాం ఆమె నెంబర్ ఇచ్చాము. సార్ కూడా ఫోన్ చేశాడు కానీ లిఫ్ట్ చేయలేదు. సో సార్ ఏం చెప్పాడంటే కేసు అయితే ఫైల్ చేసి నేను అమ్మాయిని తీసుకొచ్చి లోపల తెప్పిస్తానని చెప్పాడు. ఏమైందమ్మా అమ్మకి?
హార్ట్లో ప్రాబ్లం ఉంటే తీసుకెళ్ళా.
ఓకే ఓకే.
కట్టమన్నారు, 40,000 కట్టమన్నారు. అప్పుడు నేను ఎటు వెళ్ళలేదన్న. డాడీ అట్లా ఏమీ లేవు, డాడీ చనిపోయారు.
మీకు ఏమి పొలాలు అలాంటివి ఆస్తులు లేవు నాన్న?
ఇంక నేను ఎటు వెళ్ళాలో, అమ్మని ఎటు తీసుకెళ్ళాలో తోచక అమ్మ దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకున్నాను నేను. అమ్మ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి వచ్చాక పైసలు ఇమ్మని అంటుంది. అదేంటంటే ఇప్పుడే కదా మేము తీసుకున్నాం, నెల కూడా కాలేదు, నేను ఇస్తాను, నాకు కొద్ది టైం ఇవ్వండి అంటే తీసుకెళ్తుంది షాప్లో పెట్టిద్ది అని చెప్పింది అన్న. లంజ చేసిందంట, పంపించిందంట ఆమె.
నీకు
షాప్లో పెట్టిద్ది, నైట్ అక్కడ పెట్టిద్ది ఇక్కడ పెట్టిద్ది అని చెప్పింది కూడా ఆమె అన్న. ఆమె చెప్పింది సరే నా అప్పు తీరిద్ది, అమ్మ బాగుంటుంది, ఇంతకన్నా ఏం కావాలని నేనేం ఆలోచించకుండా వెళ్ళినా అన్న. ఫస్ట్ అన్న బట్టల షాప్కి తీసుకెళ్ళింది అన్న. వాడు వాండ ఎట్లా పడితే అట్లా చూసేవాడు. నేను మానేస్తానని చెప్పానన్న. మానేస్తానని చెప్పినా ఈ నెల ఉండు, ఈ మంత్ నీకు శాలరీ వస్తుంది, బాకీ సగం క్లియర్ అయిద్ది అని చెప్పిందన్న.
ఎవరు ఈమె చెప్పింది?
ఈమె చెప్పిందన్న. ఏం చెప్పింది, నైట్లో అట్లా ఉంచేసి ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేవాడు. నేను రానని చెప్పానన్న. రానని చెప్తే ఇట్లా మీ అమ్మ కండిషన్ బాగాలేదు కదా, ఈ నెల చెయ్యి, నీ శాలరీ నీకు వచ్చేస్తుంది, సగం బాకీ తీరిపోద్ది అని చెప్పిందన్న.
ఇప్పుడు ఆయన ఏమైనా అన్నాడమ్మా నిన్న అక్కడ నైట్?
అన్నాడన్న. చేతులు వేయడం, మమ్మల్ని పంపించిందే కాకుండా మా మనీ తీసుకొని మా మీదే రుబాబు చలాయిస్తున్నాము.
అంటే నైట్ నైట్ వెళ్తారు నాన్న, ఎట్లా అది?
నైట్ ఇప్పుడు ఆమె తీసుకొస్తుందన్న, ఇక్కడ నుంచోబెడుతుంది, నుంచోబెట్టి ఆమె వెళ్ళిపోతుంది. 1 అవర్ 2 అవర్ తర్వాత వస్తుంది ఆమె. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలీదు, ఎవరి దగ్గర ఏం చేస్తారో తెలియదు కదా.
అవునులే అమ్మా.
ఇద్దరు అబ్బాయిలు ముగ్గురు అబ్బాయిలు తీసుకెళ్తారన్న, చాలా నరకం పెడతారన్న.
డ్రింక్ చేస్తుంటారు కదన్నా, ఇంకా వాళ్ళు చాలా నరకేతను చూపిస్తారన్న. వద్దు అన్న ప్లేస్ అన్న వదిలిపెట్టరన్న అసలు. నాలాంటి అమ్మాయిలు చాలామంది రోడ్ల మీద బాధపడుతున్నారన్న.
అంటే మీ ఫ్రెండ్స్ ఉన్నారమ్మా ఇట్లా?
నా ఫ్రెండ్స్ ఉన్నారన్న, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితి వాళ్ళది కూడా.
ఇట్లా తెలిసినప్పుడు మళ్ళీ పోకపోతే ఏమి అమ్మాయిల వాళ్ళు?
అంటే మేము ఇట్లా పోతాం కదన్నా, ఆమె తెలియకుండా తీసుకెళ్తుంది కదా మమ్మల్ని. మేము పోయినప్పుడు మాకు తెలియకుండా వీడియోలు తీస్తున్నారన్న వాళ్ళ అవతలోళ్ళు.
ఎవరు?
మాకు తెలియకుండా ఒకవేళ మేము పోకపోతే ఇదిగో మీ పేరెంట్స్కి చూపిస్తాం, ఇట్లా పెడతాం, వాళ్ళకి వీళ్ళకి చూపిస్తామని బెదిరిస్తున్నారన్న.
ఎవరు, ఈ అమ్మాయినా వాళ్ళ?
వాళ్ళు వీళ్ళిద్దరు ఇద్దరు బెదిరిస్తారన్న. అటు చెప్పి మమ్మల్ని కంటిన్యూ చేసుకుంటున్నారన్న. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది బాధపడుతున్నారు. నాకు చెప్పుకొని కూడా చాలామంది బాధపడ్డారన్న. నేను అటు
మరి మీరు ఎవరికైనా చెప్పొచ్చు కదమ్మా ఇట్లా జరుగుతుందా?
మేము ఎటు చెప్తామన్నా మా ఈ వీడియోస్ చూపించి మేము వాళ్ళకి చూపిస్తాం వీళ్ళకి చూపిస్తామని చెప్తున్నారన్న. అసలు మాకేం చేయాలో ఎవరికి చెప్పుకోవాలని తెలియక మాలో మేమే బాధపడుతున్నాం.
వీడియోలకు భయపడుతూ భయపడుతూ పోయే కొద్దీ మీ జీవితాన్ని మీ శరీరాన్ని నాశనం చేసుకున్నట్టే కదా.
అంటే వీడియోస్ కూడా జీవితమే కదన్న. వాళ్ళు అట్లా చూపిస్తే మేము నలుగురు రోడ్డు మీద వెళ్ళినప్పుడు మమ్మల్ని మేము చేయకపోయినా తప్పు మేము చేసామని చీ అంటారు కదా. ఆ భయంతో కొంత మేము ఎటు వెళ్ళలేక అటు చెప్పుకోలేక బాధని ఒక్క మాలో మేమే నరకయాతన చూస్తున్నాం. అటు ఆమెకు సమాధానం చెప్పలేం. వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు తాగి ఉండి మమ్మల్ని నరకం చూపిస్తారు వాళ్ళు. మేము వద్దు అలాంటి వాళ్ళం కాదన్నా సరే డ్రింక్ చేసిన మూలన ఒక జంతువులాగా ప్రవర్తిస్తారన్న. అసలు వాళ్ళకి ఏం చేస్తారో తాగిన మత్తులో వాళ్ళకే తెలీదు కదా.
మీకు మీ ఫ్రెండ్స్కి అనేది డిఫరెన్స్ ఉంటుందమ్మా? అంటే ప్లేస్ ఎక్కడొకరు అక్కడొకరు ఉంటారా, అందరూ ఒకే దగ్గర పెడుతుందా?
ఆహా, అక్కడొకరు అక్కడొకరు ఉంటారన్న. నేను ఇంకా అమ్మ కండిషన్ బాగాలేదని అటు చెప్పుకోలేక ఇటు చెప్పుకోలేక ఉండి నీకు నేను కాల్ చేసిన. నా ఫ్రెండ్సే అన్న, కావాలంటే రేపు మార్నింగ్ స్టేషన్కి కూడా వస్తారు వాళ్ళు.
ఓకే ఓకే అమ్మా, నాకు రప్పించు నాకు.
వాళ్ళే చెప్తారన్న ఆమె ఎలాంటిదో. అసలు మేము చాలా కాలవేళ పడినా సరే మమ్మల్ని అసలు ఆమె నానా విధాలుగా చేసిందన్న. ఫస్ట్ నీకు ఫోన్ చేశాను కదన్న, నీకు ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు స్టేషన్కి రావడానికి భయపడుతున్నారన్న. ఇట్లా వీడియోలు ఉన్నాయి, మేము వీడియోలో పడితే మా అమ్మ మా నాన్న పరువు పోయిద్ది, వాళ్ళు చనిపోతారని బాధతో వాళ్ళు రావట్లేదన్న. నాకు మా అమ్మ ఒకదే లోకం, నేను మా అమ్మకి తప్ప ఎవరు లేరు. అందుకని ఇంక నీకు ఫోన్ చేసి ఇట్లా జరుగుతుందన్న అని మిమ్మల్ని రమ్మని చెప్పిన నేను.
ఓకేలమ్మా, ఇప్పుడు నీకనేది ఒక న్యాయం జరిగింది అనుకో, వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకు వస్తారు నాన్న.
అదే అన్న, వాళ్ళు అవసరమైతే ఫోన్ మాట్లాడతా అని చెప్పారన్న.
నేను సరే అట్లయినా పర్లేదమ్మా, సార్తో మాట్లాడిపిస్తే చాలు.
అంటే వీడియోలు తీస్తారు, ఫోటోలు తీస్తారు, ఇట్లా మా అమ్మ మా నాన్న తెలిసిపోద్ది, వాళ్ళు ఏమైపోతారని వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
కొంతమంది నువ్వు ధైర్యం చేయడం వల్ల ఇంకొక నలుగురు అమ్మాయి జీవితాలు నాశనం కావాలి, అర్థమవుతుందా? ఇక్కడితో ఆగింది అది.
ఇప్పుడు ఎవరనేది చెప్పకపోతే మనకు కూడా, నాకైనా ఎట్లా తెలుస్తుంది నాన్న? ఆ అమ్మాయిలను కూడా రప్పించేసి వాడెవడో ఎవరో ఆ వీడియోలు ఏందో అవి కూడా బయట రప్పిస్తా, ఓకేనా?
సరే అన్న.
వాళ్ళ బాండ్ కాగితాలు ఏమన్నా నేను తీపిస్తా, వీడియోలు డిలీట్ చేయించేస్తా, దాని కథ ఏందో నేను చూస్తా.
ఆవిడే తెలిసి మమ్మల్ని పంపించింది. మాకు అంటే షాప్సే కదా, మాకు ఏదైతే ఏముంది జాబ్ చేయడమే కదా కావాలని మేము వెళ్ళాము. తీరా చూస్తే ఇక్కడ అట్లా ఉందని తెలిసి ఆవిడని బతిమాలాం, అక్క మేము ఇట్లాంటి వాళ్ళం కాదు, మేము జాబులు చేసుకుని ఇంట్లో పేరెంట్స్కి బాగా పరిస్థితి బాగాలే, మేము వచ్చాము నువ్వు ఇట్లా చేపిస్తున్నామంటే ఆమె చాలా పచ్చిగా తిట్టిందన్న.
ఎట్లా?
లంచ్ కథలు చేయమాకండి, ఇవన్నీ మామూలే కామనే, అందరూ నేర్చి వచ్చిన వాళ్ళే, పత్తిట్లా ఏంటి అందరూ అక్కడి నుంచి వస్తారు, ముందు మాటలు అట్లనే చెప్తారు అది ఇది అని చాలా తిట్టిందన్న. డబ్బులు వస్తాయి తక్కువ టైమే పోండి అని అక్కడ మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చిందన్న.
ఆమె.
వచ్చే వరకు కూడా నాకు తెలియదు అన్న. వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఏడుస్తుంటే నాకు నా పరిస్థితి కూడా ఇట్లనే ఉంది, ఏం చేయాలో అర్థం అవట్లే, నేను మా అన్నయ్యకి కాల్ చేసి చెప్పినా అని చెప్పానన్న. వస్తాము అయితే ఫస్ట్ వస్తామన్నారన్న. తర్వాత వాళ్ళు వీడియోలు చూపించేసేసరికి వీడియోలు కెమెరాలు వస్తాయి, మేము రాము, అవసరమైతే ఫోన్లో మాట్లాడి
అంటే నాకు భయపడ్డారు వాళ్ళు, ఇట్లా వీడియో సెట్ చేస్తాం అనేసి. రేపు వాళ్ళకి ధైర్యం వచ్చి సార్ దగ్గరకు వచ్చి ఏమైనా మాట్లాడతానంటే రాని నాన్న, లేదా సార్తో ఫోన్లోనే మాట్లాడమని చెప్పు, ఓకేనా? ఎందుకంటే నువ్వు ఇంత చేసినా కాబట్టి కంపల్సరీ అయితే వస్తారు.
చెప్తానన్నా నేను కాల్ చేసి.
వచ్చిన తర్వాత దాని వాళ్ళతో కూడా సాక్ష్యం తీసుకొని సారు ఈ కేసుని అయితే సీరియస్ యాక్షన్ తీసుకుంటాడు, ఓకేనా? ఇప్పుడు ప్రెజెంట్ ఎట్లుందమ్మా అమ్మకి? ఇంకా ఏమన్నా ఆపరేషన్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఆహా లేదన్న, అంతా బాగానే ఉంది, పర్వాలేదు. రేపు మార్నింగ్ హాస్పిటల్కి రమ్మన్నారు, తీసుకుని వెళ్తే ఏమాట అనేది చెప్తా అన్నారు.
ఓకే అమ్మ, నేను వస్తాను, మార్నింగ్ వస్తాను, అమ్మ కూడా వస్తాను. ఇంకేమైనా ప్రాబ్లం అయినా కూడా నేను చూసుకుంటా అమ్మని, ఓకేనా? నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు. జాబ్ కావాలన్నా నేను ఏదైనా షాప్లో చూస్తాను నీకు. అలాంటి ఫేక్ నా కొడకల దగ్గరికి అయితే వెళ్ళొద్దు, దానికి అతగా నేను చూసుకుంటాను. మంచిగా అమ్మ క్లియర్ అయిన తర్వాత నువ్వు వెంటనే జాబ్లో అయితే జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. నీకు మంచిగా మ్యారేజ్ కానీ సెట్ అయితే చేసుకోనన్న, మంచిగా అనిపిస్తే చేసుకో, నీకు ఇష్టమైతేనే చేసుకో.
నన్ను అర్థం చేసుకొని అమ్మని చూసుకుంటా అన్నవాడైతే నేను చేసుకుంటానన్న.
ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా ఉన్నారు చాలామంది, అందరూ చెడ్డోళ్ళు అయితే ఉంటారు నాన్న. మనకు దేవుడు ఏదో ఒక లోపం పెట్టాడంటే ఒక మంచి జరుగుతుంది ఖచ్చితంగా. నీ లైఫ్లో కూడా ఒక మంచి జరుగుతుంది, టెన్షన్ పెట్టుకోవద్దు. నీకు ఎవరో ఒకరు మంచి అబ్బాయి దొరుకుతాడు, చేసుకొని లైఫ్ అనేది మంచిగా ఉండి నాన్న. ఎంతకాలం ఒక ఒంటరిగా అంటే అమ్మకి ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఏదన్నా డ్యూటీకి అట్లా జాబ్కి వెళ్ళిపోతావు, అమ్మ సిచ్యువేషను ఒకవేళ నీ సైడ్ నుంచి ఏదైనా సపోర్ట్ లేకపోయినా సరే ఆ అబ్బాయి అయినా సపోర్ట్ చేస్తాడు కదా.
అదే అన్న చేసుకుంటాను, మంచి వ్యక్తి దొరికితే నేను చేసుకుంటాను, అమ్మను కూడా నా దగ్గరే పెట్టుకుంటాను.
ఓకేనమ్మా, నీకు నీ సైడ్ అంటే నీకు నచ్చితేనే పర్ఫెక్ట్గా చూడు. నా సైడ్ నుంచి నేను ఏదైతే చెక్ చేస్తాను, వాళ్ళ ఫ్యామిలీలో కానీ అబ్బాయి కానీ పర్ఫెక్ట్గా ఉంటే నీకు ఓకే చేస్తాను. అది నువ్వు చూసి నీకు నచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకో, ఓకేనా?
సరే అన్న.
చేసుకొని మంచిగా లక్షణంగా ఉండన్న. ఇలాంటి టెన్షన్లు పెట్టుకున్నావు అనుకో, నీకు మంచి లైఫ్ ఉంది. 27 years అంటే ఇంకా ఎంత ఉందో చూడు. నువ్వు ఇలానే కంటిన్యూగా ఉంటే నిజం చెప్పాలంటే నీకు నువ్వే జీవితం నాశనం చేసుకునేస్తావు, ఎవరు చేయరు మళ్ళీ. ఎందుకంటే ఒంటరితనం అనేది అంత భయంకరంగా ఉంటుంది. చెడు ఆలోచనలు వస్తాయి, చెడు రూట్లో వెళ్ళిపోతావు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటావు, నీ జీవితం నువ్వే నాశనం చేసుకుంటావు. అలాంటివి ఏం పెట్టుకోకుండా ఒక లైఫ్ మంచిగా ఎంజాయ్ చేయి. జీవితం అనేది ఒకేసారి ఉంటుంది అన్న. మంచి అబ్బాయిని చూసుకొని మంచి మ్యారేజ్ చేసుకొని మంచిగా ఉండు. నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నా సైడ్ నుంచి నేను ఉంటా, ఓకేనా?
సరే అన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను చేసుకుంటా.
అమ్మను మంచిగా రేపు మార్నింగ్ నేను వస్తాను, హాస్పిటల్ తీసుకుపోదాము. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటా. నువ్వు కూడా ఈ లైఫ్ గురించి అనేది ఒకసారి ఆలోచించను అన్న. నేనైతే బలవంతం పెట్టను. నీ లైఫ్ అనేది ఒక తోడు ఉంటే ఎట్లా ఉంటుంది, నువ్వు సింగిల్గా ఉంటే ఎట్లా ఉంటుంది అని ఒకటి ఆలోచించుకో. ఇప్పుడు ఆమె కూడా నువ్వు విన్నావు కదా, ఆమె ఏమనింది, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను, నాకు ఆ కేసు వద్దు, కేసు ఫైల్ తీసేయండి, సార్ ఫోన్ చేశాడని చెప్పింది. మనకు ఆమెతో పని కూడా వద్దు, నీ కేసు అయితే కంపల్సరీగా ఆమె భయపడైతే తీసేది లేదు, వీడు కూడా చేసేది లేదు, అట్లనే ఉంటుంది. ఆమె ఈ డబ్బులు ఎట్టి తీసుకురాకుండా నీకు ఇవ్వకుండా ఉంటుంది, నేను చూసుకుంటా. సో ఆమె ఇచ్చిన అమౌంట్ నీకే ఇస్తాను, నాకు ఏం వద్దు, ఓకేనా? అమ్మను మంచిగా చూసుకో. ఇంకొకటి ఏంటంటే నా శక్తికి తగినట్టు మీ అమ్మకి ఇంకా ఈ లైఫ్లో ఏమైనా కావాలన్నా కూడా నేను చేస్తాను. నువ్వు లక్షణంగా ఉంటే అమ్మ కూడా హ్యాపీగా ఉంటుంది నాన్న. నీకు ఒక తోడు కావాలి కదా.
అవునన్నా, ఫస్ట్ అయితే అమ్మ హెల్త్ ఇంపార్టెంట్. చిన్నప్పటి నుంచి ఆమె చూసింది కదా, ఆమె చూస్తేనే కదా మేము ఇంతవరకు ఎదిగి ఇట్లా వచ్చినాం. ఆమె హెల్త్ కండిషన్ బాగుండి, ఆమె బాగుంది క్షేమంగా ఉంటేనే అప్పుడు నేను మ్యారేజ్ చేసుకుంటాను.
ఓకే నాన్న, నేను అందుకే ఇంకా నిన్ను అడగాలి కదా, చూడు అన్న హెల్ప్ చేసి ఇట్లా బలవంతం పెట్టాడు అని మాత్రం అనుకోవద్దు. నీకు నచ్చితే, ఎందుకంటే నీకు 27, 28 పెట్టుకో, నువ్వు 100 years lead చేయాలంటే ఒంటరిగా అవ్వదు నాన్న. ఎందుకంటే భర్త లేకపోతే ఎవరైనా సరే బ్యాడ్గా అనుకుంటారు, అర్థమైందా? ప్రతి ఒక్కరూ ఇట్లా బ్యాడ్గా ఊహించుకుంటారు. సో అలాంటిది ఏం లేకుండా నీకు మంచి లైఫ్ ఉంది, నీకు నచ్చిన అబ్బాయినే చూద్దాం. నీకు అన్ని విధాలుగా వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకొని ఏమి నేను చేసుకుంటాను పర్లేదు అమ్మాయిని అనేసి ఎవరైనా మంచిగా ఉన్న వాళ్ళతోనే మాట్లాడి నీకు మ్యారేజ్ చేస్తా. నీకు అది నీకు ఇష్టం ఉంటేనే, ఓకేనా?
రేపు హాస్పిటల్ కాడికి వెళ్ళి చూపించి నీకు జాబ్ కావాలంటే మేము ఎక్కడన్నా నీకు ఏదైనా జాబ్ చేయాలనుకుంటే నేను ఎక్కడైనా పెట్టి మాట్లాడిపించి పెట్టిస్తాను, ఓకేనా?
నీకు ఎటువంటి ప్రాబ్లమ్
సరే.
టెన్షన్ పడకు.
అక్క ఉంది, లేడీస్ సంబంధించిన ఏదైనా జాబ్లో చూసుకో. లేదన్నా నేను అమ్మకాడే ఉంటాను ప్రజెంట్, ఇప్పుడు అమ్మ రికవర్ అయ్యేదాకా అనుకుంటే అమ్మకాడే ఉండు. నీకు కావాలి
ప్రజెంట్ అమ్మ కాడే ఉంటానన్న. ఆమెకి రికవరీ అయ్యాక నేను జాబ్ చూసుకొని సంబంధం చూసి పెళ్లి చేసుకుంటానన్న.
ఖచ్చితంగా అమ్మా. ఓకేనమ్మా, మంచిది. మంచిగా ఆలోచించుకొని చేసుకో ఇది, ఓకేనా? నీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే, రేపు ఆమె వచ్చిన తర్వాత అయినా సరే ఆ కథ మళ్ళీ చూస్తాను.
నీతో పాటు ఇంకేం
నా సైడ్ నుంచి ఒక 10,000 తీసుకున్నా.
వద్దన్న, ఇంత హెల్ప్ చేశారు కదా
ఆ అమౌంట్ నేను
తీసుకోరా,
అన్న.
చెప్పేది నా అమ్మకని చెప్పి, మా అమ్మకి అనుకుంటున్నా, తీసుకో.
తీసుకో.
ఏ ఇబ్బంది వచ్చినా అన్న ఉన్నాడు అని చేస్తాను, ఓకేనా?
సరే అన్న.
నా చిన్న హెల్ప్ నీకు ఇదే అనుకోని మాత్రం ఫీల్ అవ్వద్దు. నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అన్న ఉన్నాడు, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది చెప్పాను, నేను సిగ్గుపడద్దు నా దగ్గర, ఓకేనా? మంచిగా అమ్మని చూసుకో, నేను చూసుకుంటా, ఓకేనా? రేపు ఏమన్నా సార్ కానీ రమ్మంటే, ఒకవేళ ఆమె కానీ స్టేషన్కి వస్తానంటే నేను ఫోన్ చేస్తాను, లేదా నేను వస్తాను ఇంటికి, నేను తీసుకొని వస్తాను, ఓకేనా? అక్క నేను వస్తాము, స్టేషన్ కాడ వెళ్ళి మీ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి ఏం ప్రాబ్లం అయినా క్లియర్ చేస్తాను, ఓకే? టెన్షన్ పడద్దు, ధైర్యంగా ఉండు.
సరే.
నీ గురించి అక్కడ వస్తుంది ఇక్కడ వస్తుంది ఇట్లా వీడియోలు అని నువ్వు భయపడద్దు నాన్న మీ ఫ్రెండ్స్ లాగా. నువ్వు ధైర్యంగా ఉండి, నీకు ఎటువంటి ప్రాబ్లం లేక నేను చూసుకుంటాను, ఓకేనా?
నువ్వు ధైర్యంగా ఉన్నావు అనుకో, నిన్ను చూసి వాళ్ళకు కూడా ధైర్యంగా
సరే అన్న.
అది వాళ్ళు ముందడుకు వస్తారు నాన్న,
వస్తారు, వాళ్ళు ముందు అడుగేస్తారు. ఓకేనా?
సరే అన్న అయితే.
ఓకే? సో ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే ఈ అమ్మాయినే అని నేను ఇప్పుడు దాకా అనుకున్నాను. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు అనేసి ఇప్పుడే తెలిసింది. సో నేను రేపు సార్ దగ్గర కూడా వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళకి ఫోన్ చేసి సార్తో మాట్లాడిపించి ఫైనల్గా వాళ్ళు వచ్చేట్టుకుంటే, అంటే భయపడకుండా వచ్చేట్టుకుంటే వాళ్ళు కూడా రప్పిస్తాను, లేదంటే ఫోన్లోనే కాన్ఫరెన్స్ మాట్లాడిపించి ఆ ఆంటీ కథ అయితే నేను కనుక్కుంటాను. దాన్ని అయితే సింపుల్గా వదలను, కేసు పెట్టి లోపల వేయించి ఆమె డబ్బులు ఇచ్చి కాళ్ళు పట్టుకున్నా వదలను అన్న. కేసు అయితే ఫైల్ చేస్తుంది.
సరే అన్న.
దాంతో కూడా ఇంకొక అమ్మాయి ఉన్నదన్నావు కదా ఆంటీ, ఆ ఆంటీని కూడా లోపల పంపిస్తాను, ఓకే?
సరే అన్న.
టెన్షన్ పడద్దు, నీ జోలికి వస్తుందని మాత్రం అనుకోవద్దు. నీ జోలికి రావాలంటే నేను దాటుకుని రావాలి, ఓకే? సో ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే చాలామంది కామెంట్స్ ఏం పెడతారంటే, అన్న ఆమెను కొట్టచ్చు కదా, ఇట్లా చేయొచ్చు కదా, అది ఇది అంటారు. అది చేయలేక కాదు ఫ్రెండ్స్, విషయం ఏంటంటే మనం ఆ ఒక లేడీస్ మీద కానీ ఇట్లా కొట్టడం కానీ ఇట్లా రూట్ ప్రవర్తిస్తామంటే యూట్యూబ్ సైడ్ నుంచి మనకు వీడియో అప్లోడ్ చేయడానికి పర్మిషన్ ఉండదన్నమాట. సో అందువలన నేనైతే ఎవరి మీద చేంజ్ చేసుకోను. ఒకవేళ చేంజ్ చేసుకున్నట్లయితే ఆ వీడియో మీ దాకా రాదు. అందువల్ల నేను సైలెంట్గా ఉంటాను, ఎందుకంటే అటు జరిగేది మీరు తిరిగి చూడాలి కాబట్టి నేను చేయి చేసుకోవడం అనేది జరగదన్నమాట. సో కొట్టడానికి ఎంతో టైం పడదు, కాకపోతే విషయం ఇది. సో నీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకొక నలుగురికి సాయం చేయగలుగుతాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friends. Thank you so much.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.